Hello అండి, నమస్తే. Welcome back to our channel Sai Devi natural home. ఈరోజు నేనైతే బీరకాయ తొక్కు పచ్చడి అయితే చేశానండి. కారం కారంగా చాలా టేస్టీగా చాలా బాగుందండి. పాడేసే తొక్కులతోటి మంచి రెసిపీ అండి. ఈ పచ్చడి రైస్లోకి, చపాతీలోకి, అలాగే ఇడ్లీ దోశలోకి కూడా చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. అయితే దీని ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేసేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి.
ఇదిగోండి, ఫస్ట్ అయితే బీరకాయ తొక్కలు తీసుకున్నానండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే టమాటా, అలాగే పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి ఎంతైనా కారం సరిపోవట్లేదండి, అందుకనేసి నేను ఇంకోండి ఎండుమిర్చి కూడా తీసుకున్నాను. ఎనిమిది ఎండుమిర్చిలు అండి ఇవి. ఇవే కాదండి, వేయవలసినవి ఇంకా ఉన్నాయి, ప్రాసెస్ చేస్తూ చూపిస్తానండి. ఇదిగోండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా తీసుకున్నాను. అయితే గ్యాస్ వెలిగించుకుని ఒక బాండి పెట్టేసుకున్నానండి. దాంట్లోకి ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ అయితే కాగిందండి. ఫస్ట్ పల్లీలు వేస్తున్నాను. ధనియాలండి రెండు స్పూన్ల దాకా వేసాను. అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా మినపప్పు, శనగపప్పు, వీటిని ఒకసారి వేపుతామండి. నెక్స్ట్ ఇందులోకి మిర్చి వేద్దామండి. మిర్చి వేసాం కదండి, ఒకసారి ఇలా కలిపేసుకుందామండి. ఎందుకంటే పైకి చెదురుతున్నాయి కాబట్టి మూత పెట్టేసుకుందామండి. పచ్చిమిర్చి వేగాయి కదండి, ఇప్పుడు ఎండుమిర్చి వేద్దాం. ఒకసారి కలిపేసుకుందామండి.
ఇవి తొక్కలను అయితే ఒకసారి వాష్ చేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇప్పుడు వేసేస్తున్నాను. ఇది ఆయిల్లో పచ్చివాసన పోయేదాకా వేగాలండి. సరే అయితే బాగా కలిపేసానండి, మూత పెడుతున్నాను. ఇప్పుడైతే టమాటా వేసేస్తున్నానండి. అలాగే చింతపండు కూడా, అలాగే ఉప్పు కూడానండి. మనం రుచికి తగ్గట్టు ఉప్పు అనేది వేసుకోవాలండి. ఒకసారి ఇదంతా బాగా కలిసిలాగా తిప్పేస్తానండి. బాగా కలిపేసుకున్నానండి, మూత పెడుతున్నాను. ఇవన్నీ కూడా బాగా మగ్గాలండి, అందుకనేసి మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి, టమాటాలోంచి వాటర్ వచ్చి అవి బాగా మగ్గుతున్నాయండి. ఇప్పుడు నేను పసుపు వేస్తున్నాను. ఇదిగోండి, వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి ఇందులో, కాకపోతే నేను వేయట్లేదు ఇప్పుడు. ఒకసారి బాగా కలిపేసుకుందామండి. కలిపేసుకున్నానండి. ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో తీసుకుంటూ కలుపుతూ ఉండాలండి. ఇదిగోండి, వాటర్ అన్నీ ఇంకిపోయాయి కాబట్టి ఇప్పుడైతే ఇది మగ్గిపోయిందండి. నేను గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. ఇది ఇప్పుడు బాగా చల్లారాలండి.
ఇది చల్లారి లోపల తాలింపు సరుకులు అయితే తీసుకుందామండి.
ఇదిగోండి తాలింపు సరుకులు. వెల్లుల్లిపాయలు దంచి తీసుకున్నానండి. అలాగే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి రెండు తీసుకున్నానండి. అలాగే కొద్దిగా కరివేపాకండి. ఇదిగోండి, ఇదైతే బాగా కూల్ అయిపోయింది కదా, అందుకే ఇప్పుడు మిక్సీ చేద్దామండి. ఇదైతే మిక్సీ గిన్నెలోకి వేసేసుకున్నానండి. ఇందులో కొత్తిమీర వేస్తున్నానండి. ఇదిగోండి, ఇదైతే మిక్సీ అయిపోయింది. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. తాలింపు వేసే ముందు ఇందులోకి తీసేసుకున్నానండి గిన్నెలోకి. తాలింపులోకి వేయడానికి సులువుగా ఉంటుంది కాబట్టి ఇలా వేసేసుకున్నానండి. అలాగే కొద్ది వాటర్ కూడా వేసుకున్నాను. ఇది లాస్ట్లో అయితే యాడ్ యాడ్ చేసుకుందామండి. ఇప్పుడైతే ఇదే గిన్నెలో తాలింపు వేసుకుందామండి. ఇదిగోండి, గ్యాస్ వెలిగించుకుని ఆయిల్ ఆయిల్ వేసుకున్నానండి. ఒక మూడు స్పూన్ల ఆయిల్ అనేది వేసుకున్నానండి.
అదిగోండి ఆయిల్ అయితే కాగింది కదా, ఫస్ట్ ఎల్లుల్లిపాయలు వేసేస్తున్నానండి. ఇదిగోండి ఆవాల జీలకర్ర, ఎండుమిర్చి అండి, అలాగే కరివేపాకు, పచ్చడి అండి వేసేస్తున్నాను. ఇందాక వేసుకున్నాం కదండి, అవి కూడా వేస్తున్నాను. ఒకసారి ఇదంతా కలిపేస్తానండి. మనం వాటర్ కూడా వేసాం కదండి, అది ఇంకిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు నేనైతే ఇది ఉంచుతానండి. అండి పచ్చడి అయితే వాటర్ అంతా ఇంకిపోయిందండి. ఇగో చూసారు కదా ఆయిల్. అంతేనండి, మన బీరకాయ తొక్కు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే గ్యాస్ ఆఫ్ చేస్తున్నానండి. ఓకేనండి, మీలో ఎవరికైనా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేసేయండి. ఓకేనండి, thank you అండి. Thank you for watching అండి. Thank you so much అండి.